సభా ప్రారంభం అవుతుంది ప్లీజ్ ప్లీజ్ అన్న ఇప్పటి వేలందరూ కూడా ప్లీజ్ ప్లీజ్ అందరూ దయచేసి అందరూ ముందుకు వెళ్ళాల్సిందే కాపాడుతున్నారు ప్లీజ్ అన్నా కూర్చోండి దయచేసి ప్లీజ్ అడ్డంగా లేకుండా అందరికీ కనపడేట ప్లీజ్ దయచేసి అందరూ లోపలికి వెళ్ళండి ప్లీజ్ ప్లీజ్ అలా ఈనాటి ఈ సభకు ఇచ్చేసినా మన పార్టీకి సంబంధించి చాలా కాలంగా కష్టపడుతున్న కార్యకర్తలకి అలాగే నాయకులకి పార్టీ గుర్తించి ఉన్నతమైన పదవులు అందించారు జిల్లాలో రాష్ట్రాలు అలాగే నగర కార్యవర్గంలో అందరూ దయచేసి తమ తమ అనుబంధ విభాగాల అధ్యక్షులందరూ జిల్లా అనుబంధ విభాగమైన చెప్పుకోండి నియమితమైన పార్టీ అధ్యక్షులు గౌరవ జగన్ మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీకు పూర్వ వైభవాన్ని తీసుకురావడానికి ఈ కార్యక్రమంలో అధ్యక్షతగా వైసైనటువంటి ఉమ్మడి జిల్లా అధ్యక్షులు భూమల కరుడాకర్ రెడ్డి గారికి అదేవిధంగా మనందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత పెద్ద దిక్కుగా మనందరికీ కూడా అండగా ఉంటున్నటువంటి పెద్దలు పెద్ది రామచంద్ర రెడ్డి గారికి అదేవిధంగా సతీష్ రెడ్డి గారు ఇచ్చేశారు సతీష్ రెడ్డి గారికి నా మిత్రుడు భరత్ గారికి అభినయ్ రెడ్డి గారికి అదేవిధంగా రాజేష్ గారికి తిప్పి సుబ్రహ్మణ్యం గారికి అదేవిధంగా కూతులకొట్టు అన్నగారు మాజీ శాసనసభ్యులు సునీల్ గారికి కృపారష్ గారికి వేదిక వెనుక్కున్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఏదైతే మీరు ప్రమాణ స్వీకారానికి ఇచ్చేశారో మీరు అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా మీరు ఏదైతే తీసుకోబోతున్నారో బాధ్యత ఆ బాధ్యతను పూర్తిగా పార్టీ కోసం కష్టపడి మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో మనం జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి ఎలా చేసుకున్నామో మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి మీరందరూ కూడా ఈ రోజు బాధ్యత తీసుకున్నట్లుగా ప్రమాణం కూడా మీరు గుర్తు చేసుకోవాలని తెలియజేస్తా ఉన్నా ఈ బెదిరింపులు ఇవన్నీ కూడా మీరు గమనిస్తున్నారు ఇవన్నీ మనకేం కొత్త కాదు గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలో ఉన్నప్పుడు కూడా వాళ్ళ ధోరణి ఇలాగే ఉంది వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ప్రజలకు నెరవేర్చలేక ఎవరైతే ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సోషల్ మీడియా యువకులు ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు ఆనాడు చెప్పినవన్నీ చేయలేదని ఈరోజు నిలదీస్తుంటే వాళ్ళ మీద కడుతున్నటువంటి అక్రమ కేసులు అన్ని కూడా అన్నా మీ దృష్టికి తీసుకొస్తున్నాం దయచేసి మీరు కూడా గతంలో లాగా కాకుండా కొంచెం ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇన్ఛార్జీలకు అక్కడ స్థానికంగా కష్టపడినటువంటి వ్యక్తులు స్థానికంగా ఉన్నటువంటి వారికి తెలుస్తుంది దయచేసి ఏ పదవులు ఇవ్వాలన్నా వాళ్ళని సంప్రదింపులు చేసి అక్కడ సక్రమంగా పార్టీకి పనిచేస్తున్నాడా లేదా అని మీరు తెలుసుకోవాల్సింది సమన్యంగా చాలా మంది బాధపడుతున్నారన్నా ఈరోజు మనం అధికారంలో ఉన్నప్పుడు పెద్ద రామచంద్రరాయుడు గారు వచ్చినారంటే వంద కార్లు వస్తాయని ఈ రోజు మనం అధికారం కోల్పోతే ఈ రోజు నిజమైన కార్యకర్త నుంచి అన్న వస్తారంటే గుర్తించాలన్నా నేను ఏదైనా తప్పుగా మాట్లాడి దయచేసి నన్ను మళ్ళీ మీరు తప్పుగా అనుకోవద్దండి ఎందుకంటే గత ఎన్నికల్లో నేను మీ అందరికన్నా చిన్నవాడిని గత ఎన్నికల్లో అనుభవం చూసాము జగన్మోహన్ రెడ్డి గెలిస్తే చాలు ఏముంది అధికారం వస్తే వీడు గెలిస్తే ఏమి గలవేమని కూడా కొంతమంది వ్యవహరించినటువంటి గమనించాను కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి తీరుతో పనిచేసుకొని ఐదు సంవత్సరాల పబ్బం గడుపుకొని లాస్ట్ పదహైదు రోజుల్లో పార్టీ మారినటువంటి వాళ్ళు మీరు గుర్తుపెట్టుకోండి దయచేసి మళ్ళీ అధికారం వస్తే వాళ్ళు நிலபெட்டு <laughs> <laughs>

మీ పదవి చెప్పుకోండి జిల్లా ఉపాధ్యక్షులు జిల్లా సెక్రటరీ నియమితులైన మీ పేరు అనే నేను పార్టీ అధ్యక్షులు గౌరవ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో క్రమశిక్షణతో పార్టీ నియమ నిబంధనలకు కట్టుబడి పనిచేస్తానని దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి ఆలోచనలు

పార్టీ ఆకాంక్షలకు అనుగుణంగా వ్యవహరిస్తానని పార్టీ ప్రతిష్టకు భంగం కలిగించే కార్యక్రమాలకు పార్టీ నాకు అప్పగించిన బాధ్యతను నిజాయితీతో చిత్తశుద్ధితో మనస్ఫూర్తిగా నిర్వహిస్తూ పార్టీ అత్యున్నతికి పాటుపడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావటానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకునేందుకు నా సర్వశక్తుల కృషి చేస్తానని ఆత్మసా